శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు సౌందర్యలహరిలో 49వ శ్లోకానికి వచ్చాం. 49వ శ్లోకం. విశాల కళ్యాణి స్ఫుటరుచిరయోధ్యా కువలయైః కృపాధారాధారా కిమపి మధురా భోగవతికా అవంతి దృష్టిస్థే బహునగర విస్తార విజయా ధ్రువం తత్తన్నామ వ్యవహరణ యోగ్యా విజయతే. అమ్మవారి యొక్క కళ్ళ గురించి ఆదిశంకరాచార్యులు గారు ఆమె చూపులు ఎలా ఉన్నాయనే విషయాన్ని ఈ శ్లోకంలో వర్ణిస్తున్నారు. అమ్మవారి చూపులు ఎలా ఉన్నాయి, అమ్మవారి యొక్క చూపుల్లో ఎన్ని లక్షణాలు ఉన్నాయో అవన్నీ 8 లక్షణాలు ఉన్నాయట. 8 లక్షణాలని ఈ శ్లోకంలో వర్ణిస్తున్నారు. 8 లక్షణాలతో పాటు 8 నగరాలను కూడా చూపిస్తున్నారు. ఒకేసారి 2 భావాలు చూపిస్తున్నారు. ఒక పక్క చూస్తే 8 లక్షణాలు ఉన్నాయి కళ్ళల్లో, చూపులో. మళ్ళీ 8 నగరాల యొక్క భావన కూడా ఈ శ్లోకంలో ఉంది. విశాల, అమ్మవారి చూపులు ఎలా ఉన్నాయట? విశాలంగా ఉన్నాయి. థర్డ్ లైన్, దృష్టిస్తే తే అమ్మ నీ యొక్క దృష్టి చూపు, నీ యొక్క చూపు ఎలా ఉంది? విశాల, విశాలమైన కళ్ళు అని అర్థం కాదు. అమ్మవారి కళ్ళు ఎటువంటి విశాలమంటే ఈ విశాలమైన విశ్వాన్ని అన్ని దిక్కులా చూడగల శక్తి ఆమె కళ్ళకు ఉంది, అది అర్థం. ముందు శ్లోకం చెప్పేశాడు, సూర్యుడు చంద్రుడు అమ్మవారికి కళ్ళుగా ఉన్నారు అని చెప్పేశాడు ముందు శ్లోకంలో. అగ్ని మూడో శ్లోకం, మూడో కన్ను. కాబట్టి సూర్యచంద్రులు ఏ విధంగా అయితే సూర్యుడు చంద్రుడు మనం చూస్తూనే ఉన్నాం, వాళ్ళ యొక్క కాంతి విశ్వాన్ని అంతా ఎట్లా వ్యాపిస్తుందో అటువంటి చూపు అమ్మవారి, అంత విశాలమైన చూపు, విశ్వాన్ని అంతా చూడగల శక్తి గలది ఆ విశాలమైన చూపు. ఇక్కడే మనకు ఆ విశాల అనే అమ్మవారి పేరులోనే, ఆ చూపులోనే ఆమె యొక్క శక్తి పడిన ప్రాంతాన్ని కూడా చూపిస్తున్నారు, నగరాన్ని కూడా చూపిస్తున్నారు. ఏ నగరం అంటే ఇది బద్రీనాథ్ దగ్గర ఉందట విశాల. ఒకప్పటి విశాల అనే పేరు అక్కడ ఉందట అమ్మవారి పేరు. అందువల్ల అక్కడ ఉండే నగరాన్ని సూచిస్తూ ఈ పదాన్ని చెప్తున్నారు. అంటే అమ్మవారి చూపు పడి అక్కడ ఆమె విశాలాక్షిగా వెలిసారట. అమ్మ దేవతలంతా ఎలా వస్తారు?
వాళ్ళ యొక్క మహిమను, వాళ్ళకేమీ రూపం లేదు, కానీ వాళ్ళు అక్కడ ఉండే ఆ క్షేత్రం యొక్క మహిమను బట్టి, ఆ ప్రదేశాన్ని బట్టి భక్తులు కోరుకుంటే వాళ్ళు వెలుస్తారు. అలాగా అమ్మవారు అక్కడ వెలిసారట. కాబట్టి విశాల అనే నగరాన్ని సూచిస్తూ, అమ్మవారి కళ్ళను సూచిస్తూ ఈ పదాన్ని చెప్పారు. అలాగే మనకు విశాలాక్షి, కాశీ విశాలాక్షి అలా కూడా తీసుకోవచ్చు. కళ్యాణి, అమ్మవారి చూపులు ఎలా ఉన్నాయట? శుభంకరంగా ఉన్నాయట, శుభాన్ని కలిగిస్తున్నాయట అందరికీ. అటువంటి చూపులట ఆ చూపులు. అటువంటి నగరం ఎక్కడ ఉంది? ముంబై నాసిక్ల మధ్య భాగంలో ఉందట. కళ్యాణి పేరుతో అమ్మవారి యొక్క పీఠం ఉందట అక్కడ. కొంతమంది ప్రకారం కర్ణాటకలో ఉందని చెప్తారు. ఇక్కడ కొన్ని భాషల్లో ఇలా ఉంది. నాసిక్, ముంబై నాసిక్ మధ్యలో ఉంది కళ్యాణి అమ్మవారు నగరం అక్కడ ఉందని చెప్తున్నారు. ఇంకా స్ఫుటరుచి అయోధ్య కోలయైహి, స్ఫుటరుచి మంచి కాంతి, అమ్మవారి యొక్క కళ్ళల్లో అమిత కాంతి ఉంది. అది ఎలా ఉంది? అయోధ్య, ఎవరు ఆమె కళ్ళకు చూపులకి సాటి వచ్చే కాంతి ఆమెతో సమానమైనది ఏది లేదట. అయోధ్య అంటే గెలవలేనిది, ఎవరు ఆమె చూపులతో గెలవలేరు. కానీ మన వాళ్ళు ఏమని పోలుస్తారు? అమ్మవారి కళ్ళు చూసినప్పుడు నల్ల కలువల్లాగా ఉన్నాయి అని పోలుస్తారు అమ్మవారి కళ్ళని. అందుకని కువలయైహి, ఆ యొక్క నల్ల కలువ యొక్క కాంతిని కూడా అమ్మవారు కళ్ళు ఎదిరిస్తున్నాయి, గెలుస్తున్నాయి అని చెప్తున్నారు. అయోధ్య, ఈ అయోధ్య నగరం మనకు తెలిసిందే, ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. అయోధ్యలో ఉండే తల్లి పేరు, ఆమె పేరు అయోధ్య, కువలయైహి అని వస్తుంది. ఆ కువలయైహి అనే అయోధ్య ప్రాంతంలో ఉండే అమ్మవారు అక్కడ వెలిసిందని చెప్తూ ఆ అమ్మవారి చూపులకి రెండు లక్షణాలు చెప్పాడు. ఏం చెప్పాడు? అయోధ్యమైనవి అంటే జయింపరానివి, ఇంకా స్ఫుట రుచి మంచి కాంతి గలవి, అది కూడా కువలయైహి అంటే నల్ల కలువను జయించే రకంగా ఉన్నాయి అమ్మవారి యొక్క చూపులు, ఆ చూపుల యొక్క కాంతి అని అలా చెప్పారు. ఇంకా కృపాధారాధార, కృపధార, ఆ దయ అనేది ఒక ధారగా పడుతుంది అమ్మవారి కళ్ళలోంచి. మనమే అనుభవిస్తున్నాం రోజు. ఆ సూర్యకాంతి మనకు వస్తేనే, ఆ దయత అనుగ్రహిస్తేనే మన జీవితం జరుగుతుంది. అలాగే ఆ చంద్రుని యొక్క కాంతి మనకు వస్తేనే భూమి మీదకి మనకు ఔషధ శక్తి వచ్చి మనం హాయిగా ఉన్నాం. కాబట్టి ఆమె దయగల చూపు కాబట్టే కదా ఆ దయను మనం ఆస్వాదిస్తున్నాం, ప్రతిరోజు అనుభవిస్తున్నాం ఆ చూపుల్లో ఉండే దయని. కానీ మనం పట్టించుకోం. నిజంగా ఆ చూపులే లేకపోతే మన పరిస్థితి ఏంది? కాబట్టి కృపాధార ఆధార, ఆ కృపా దయా అనే ధారకు ఆధారంగా ఉందట అమ్మవారి చూపు. అంటే ఇక్కడ ధారా నగరాన్ని సూచిస్తున్నారు. ఇది ధార్ ఎడారిలో ఉందట, ఒకప్పుడు ఉండింది మనకు మన చరిత్రలో చెప్పేది. అప్పుడు ఉన్న ప్రాంతంలో ఉన్న తల్లి కాబట్టి ఆయన ఉన్నప్పుడు కాలం ప్రకారం చెప్తున్నాడు. కృపాధారాధారా కిమపి మధురా భోగవతికా. మధుర, ఉత్తరప్రదేశ్లో ఉండే మధురా నగరంలో ఉందట అమ్మవారు. అమ్మవారు చూపెల్లా ఉంది ఇంత. కృపాధార అంటే దయకు ఆధారంగా ఉంది. మధురంగా, కిమపి మధుర అంటే కిమపి అంటే ఇంత అంతా చెప్పలేమట ఆ మాధుర్యాన్ని. అమ్మవారి కళ్ళల్లో ఆ చూపు ఎలా ఉందట? ఆహ్లాదకరంగా ఉందట. ఆ మధురంగా ఉందంటే తీయదనం కలిగి ఉందంటే మనకు ఆహ్లాదం కలిగి ఆనందం కలిగిస్తోంది ఆ చూపు. అంత మధురాతి మధురంగా ఉందట. ఆ చూపులు చూసే కొద్దీ ఇంకా మనకు ఆనందం కలుగుతుందట. అటువంటి కళ్ళట అవి. అర్థం ప్రకారం చూస్తే ఏమో ఆహ్లాదకరంగా ఉంది, ఆమె ఉన్న ప్రాంతం చూస్తే మధురా నగరం. ఇంకా ఆ భోగవతికా, భోగం ప్రసాదిస్తుంది అమ్మవారు అర్థం ప్రకారం. భోగం అంటే మనకు అన్ని సుఖాలు ఇవ్వడం. సుఖాలు ఇస్తారు కానీ ఆ సుఖాన్ని అనుభవించడమే భోగం. అన్ని సుఖాలు అనుభవించవచ్చు, ఇంట్లో అన్నీ ఉండొచ్చు, ఏసీలు అన్నీ ఉండొచ్చు, అనుభవించే అదృష్టం ఉండద్దు. అది ముఖ్యమైనది. అది అమ్మవారు ప్రసాదిస్తారు. ఆమె సుఖము ఇస్తారు, సుఖంతో పాటు అనుభవించే అదృష్టాన్ని కూడా ఆమె చూపు ప్రసాదిస్తుందట. ఈ ఆభోగవతిక అనే నగరము అమరావతి దగ్గర ఉందని నేటి అమరావతిని కూడా చెప్తున్నారు నగరమని. అవంతి, అవంతి, అవంతి అంటే రక్షణ చేస్తుంది. అమ్మవారి చూపులు ఏం చేస్తాయట? రక్షణ కలిగిస్తాయట. ఆ అవంతి అంటే నేటి ఉజ్జయిని నగరం, ఒకప్పుడు ఉజ్జయిని నగరం. అక్కడే కాళిదాసు కూడా అమ్మవారి అనుగ్రహం పొందాడు ఆ ఉజ్జయిని నగరంలో. అటువంటి నగరంలో నగరాన్ని సూచిస్తూ మళ్ళీ ఆమె కళ్ళు ఎలా ఉన్నాయంటే మనకు రక్షణ కలిగిస్తున్నాయి. మనకు మన జీవితంలో వచ్చే ఆపదలన్నింటినీ కూడా తొలగించేంత శక్తి ఆ కళ్ళకు ఉంది అని చెప్తున్నారు. బహునగర దృష్టిస్తే తే, నీ యొక్క దృష్టి అమ్మా, బహునగర విస్తార విజయ. బహునగర, ఈ విధంగా అనేక నగరాల్లో విస్తారంగా వ్యాపి విజయం చేసి ఉంది. విజయ అని చెప్తూ విజయనగరం గురించి చెప్తున్నాడు. విజయనగరంలో నగరాన్ని సూచిస్తున్నాడు. అక్కడ ఉండే అదే ఒక అర్థము మనకు మన విజయవాడ కూడా వస్తుంది విజయ అని చెప్పడానికి. కాబట్టి విస్తార విజయ, ఈ విధంగా విస్తారంగా వ్యాపించి విజయం చేసి ఉన్నావమ్మా ఈ నగరాలన్నింటిలో కూడా నీ చూపులు చూపుల ద్వారా మాకేమో అనుగ్రహిస్తూ ఆ చూపులతోనే సమానంగా ఆ నగరాలు కూడా ఏర్పడ్డాయమ్మా నీ యొక్క అనుగ్రహంతో అని వర్ణించారు. ధ్రువం తత్తన్నామా, ధ్రువం అమ్మ ఇది చెప్పేది నేను చెప్పేది నిజమమ్మా, సత్యమమ్మా నేను చెప్పేది. ఎందువల్ల తత్తన్నామా, ఈ నామం, ఈ యొక్క 8 నామాలు నీకేవైతే నగరాల పేర్లు 8 చెప్పానో ఇవన్నీ సత్యమైనవి. ఎందువల్ల సత్యం అంటే వ్యవహరణ యోగ్య అమ్మ, మేము వాడుకలో వాడేస్తున్నాం ఈ పదాలని, ఈ నగరాల పేర్లు మేము చెప్తున్నాం, కానీ దానికి సార్థకత ఉందమ్మా, ఆ నామానికి యోగ్యత ఉందమ్మా. ఎందుకు చెప్తున్నాడు? ఇప్పుడు మనకైతే మన పేర్లు పెట్టుకుంటాం, మన పేర్లకి మన ప్రవర్తనకి ఏమి సంబంధం ఉండదు. కానీ అమ్మవారి నామాలు అలా కాదట, ఆ పెట్టబడిన నామానికి సార్థకత ఉందట, అది అర్హత తగినట్టుగా పెట్టబడిందట అమ్మవారికి పేర్లు. కాబట్టి అమ్మ నేను సత్యం చెప్తున్నానమ్మా, నీకు పెట్టిన ఈ పేర్లన్నీ కూడా నీ కళ్ళల్లో అంత గొప్పతనం ఉంది కాబట్టే, ఆ విధంగా నగరాలు ఏర్పడ్డాయి కాబట్టే నేను వర్ణిస్తున్నానమ్మా అని చెప్తున్నాడు. విజయతే, ఈ విధంగా సర్వోత్కృష్టంగా ఉన్నాయమ్మా నీ చూపులు, ఇన్ని రకాల చూపులతో మాలాంటి అభాగ్యులందరినీ కూడా అనుగ్రహిస్తున్నావు తల్లి అని చెప్పి ఒక పక్క sthotram చేస్తున్నాడు, ఒక పక్క చూపుల గొప్పతనాన్ని చెప్తున్నాడు, ఇంకో పక్క నగరాలను సూచిస్తున్నాడు. ఈ విధంగా అనేక భావాలను గుప్పిస్తూ ఈ శ్లోకాన్ని మనకి అందించారు ఆదిశంకరాచార్య గారు. మొత్తానికి మనమంతా మన చేత ఆ కళ్ళు చూడడం అనే ఒక ధ్యానం మన చేత చేయిస్తాడు, అది ముఖ్యమైనది. ఈ విధంగా మనం ఈరోజు సౌందర్యలహరిలో 49వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం.